అందరికీ నమస్కారం. నేను మీ రజనీప్రియ, మెడికల్ Oncologist. సో ఈరోజు మనం యాంటీపెర్స్పిరెంట్స్ అండ్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. సో యాంటీపెర్స్పిరెంట్స్ అంటే ఏంటి? సో ఏవైతే స్వెట్ ఫార్మేషన్ని బ్లాక్ చేస్తుందో దాన్ని యాంటీపెర్స్పిరెంట్స్ అంటారు. సో చాలామందికి అపోహ ఉంటుంది ఏంటి అంటే, మన బాడీలో ఏమన్నా వేస్ట్ ఆర్ టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవి స్వెట్ రూపంలో బయట వెళ్ళిపోతాయి అని. సో ఎప్పుడైతే మనం ఈ స్వెట్ బ్లాక్ చేసే యాంటీపెర్స్పిరెంట్స్ అవి యూజ్ చేస్తామో, మన బాడీలోనే టాక్సిన్స్ అవన్నీ ఉండిపోయి దానివల్ల క్యాన్సర్ వచ్చేస్తుంది అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. సో ఇదేం కానే కాదండి. మన బాడీలో ఫామ్ అయిన టాక్సిన్స్ are waste ఏదైనా పోవాలి అంటే అది కిడ్నీ అండ్ లివర్ ద్వారానే ఎక్స్క్రీట్ అవ్వాలి. సో ఈ స్వెట్ యాంటీపెర్స్పిరెంట్స్ యూజ్ చేయడం వల్ల మీకేమీ క్యాన్సర్ అయితే ఏమి వచ్చేది. దాని తర్వాత కొన్ని స్టడీస్లో ఒక చిన్న హైపోథసిస్ ఏం చెప్పారంటే, ఈ యాంటీపెర్స్పిరెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో అల్యూమినియం కంటైనింగ్ కాంపౌండ్స్ ఉంటాయి. ఈ అల్యూమినియం కంటైనింగ్ కాంపౌండ్స్కి కొంచెం ఈస్ట్రోజన్ లైక్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని. సో బ్రెస్ట్ క్యాన్సర్ ఏదైతే ఈస్ట్రోజన్ హార్మోన్ మీద డిపెండెంట్ అవుతుందో, ఈ అల్యూమినియం కంటైనింగ్ కాంపౌండ్స్ వల్ల కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని చెప్పి ఒక చిన్న చిన్న స్టడీస్లో అవి వాళ్ళు కన్క్లూడ్ చేశారు. బట్ ఇప్పటికైతే అంటే వెల్ ర్యాండమైజ్డ్ ఎపిడమిలాజికల్ స్టడీస్ ఏమీ లేవు ఈ యాంటీపెర్స్పిరెంట్స్ అండ్ బ్రెస్ట్ క్యాన్సర్ మీద. బట్ ఇప్పటివరకు ఉన్న ఎవిడెన్స్తో మనం కన్క్లూడ్ చేయాలి అని అంటే, యాంటీపెర్స్పిరెంట్స్కి బ్రెస్ట్ క్యాన్సర్కి ఏమీ అయితే లింక్ అయితే, స్ట్రాంగ్ ఎవిడెన్స్ are link అయితే ఏమీ లేదండి.